తెలంగాణ ప్రజలు నీకు సిగ్గు చెప్పినాక కూడా చెప్పుతోటి కొట్టినా కూడా నీకు సిగ్గు లేకుండా ఉద్దేశపూర్వకంగా ముఖ్యమంత్రి గారి పైన నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు నిజంగా నీకు మీ అయ్యి సిగ్గు శరం ఉంటే తెలంగాణ ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే పని మీరు పరిపాలించినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసినో అది చెప్పకపోగా మీరు చెయ్యని పనులు ఈ రోజు ముఖ్యమంత్రి గారు చేస్తుంటే అది జీర్ణించుకోలేక తట్టుకోలేక ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి దూషిస్తున్నావు ఆంధ్రప్రదేశ్ గురించి ఏ రోజు కూడా ముఖ్యమంత్రి గారు తప్పు మాట్లా మాట్లాడలేదు గుంటూరులో చదువుకొని అమెరికాలో చదువుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యల పైన తెలంగాణ రాష్ట్రం పట్ల నీకు చిత్తశుద్ది లేదని మాట్లాడినారు నువ్వు సోయి లేకుండా బీఆర్ఎస్ పార్టీని ఆంధ్రప్రదేశ్ లో పెట్టినప్పుడు బీఆర్ఎస్ పార్టీ అక్కడ ఏదైతే రాజకీయ లబ్ది కోసము నన్ను ఆంధ్రప్రదేశ్ ప్రజలు భీమవరంలో పోటీ చేయమంటారు అని చెప్పి నువ్వు యొక్క ప్రసంగంలో మాట్లాడిన ఈ రోజు సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి గారి వ్యక్తిగత జీవితం గురించి ముఖ్యమంత్రి గారి యొక్క చరిత్ర గురించి మాట్లాడుతున్నారు నీది మీ అయ్య కే రావు అలియాస్ దుబాయ్ శేఖర్ మీ అయ్యకి దుబాయ్ శేఖర్ అనే పేరు ఎందుకు వచ్చింది ఈ రోజు కూడా గూగుల్లో దుబాయ్ శేఖర్ అని కొడితే నేమ్ ఆఫ్ కే చంద్రశేఖర్ రావు అని వస్తుంది మరి ఆ రోజు దొంగ పాస్పోర్ట్ల పైన మీ అయ్య చేసిన గణకారం గణకార్యం ఏంటి అని మర్చిపోయినావా గతాన్ని మర్చిపోయి ఉద్దేశించి నువ్వు మాట్లాడుతున్నావు ఏదైతే కుటుంబాల గురించి మాట్లాడితే గతంలో అడ్డగోలుగా డ్రగ్స్ ని వినియోగించి తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ ని అడ్డగోలుగా సరఫరా చేసిన ఒక చరిత్ర నీది ఈరోజు సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతున్నావు నువ్వు తెలంగాణ ప్రజలు నిన్ను మీ అయ్యని ఇద్దరిని కూడా షబ్బులు అడిగేదట్టు కొట్టారు అయినా కూడా సిగ్గు లేకుండా ఈరోజు బయటకు వచ్చి మళ్ళేదో నీతివంతులు లెక్క సత్యరిశంద్రుల లెక్క మాట్లాడుతున్నావు నిజంగా నీకు సిగ్గు ఉంటే జుబ్లీ సూపర్ ఎన్నికల్లో కానీ సర్పంచ్ ఎన్నికల్లో కానీ నువ్వు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా అన్ఫిట్ అని చెప్పని ఈ రోజు నీ సొంత పార్టీ కార్యకర్తలు మాట్లాడుతారు స్వయంగా నీ చెల్లెని నువ్వు దయ్యం అని చెప్పి సంబోధిస్తుంది సొంత చెల్లెకి సమాధానం చెప్పుకునే ఒక ధైర్యం లేదా అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పే సిగ్గు లేదు ఈ రోజు నువ్వు వచ్చి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి మాట్లాడతావా ఇదే రకంగా నేను వ్యవహారం ఉంటే రేపు పొద్దున చెప్పులు తెలంగాణ ప్రజలు కొట్టి మీ ఏదైతే మెడలో నీ మెడలో చెప్పులేసి ఊరేగించే పరిస్థితి కూడా వస్తా కేటీఆర్ కబర్దార్ ఇంకోసారి ముఖ్యమంత్రి గురించి మాట్లాడితే చెప్పులు మెడలో దాండల్లో చెప్పులు తెలంగాణ రాష్ట్రంలో సిరిసిల్ల నియోజకవర్గంలో చెప్పులు దండలేసి నేను సిరిసిల్ల ప్రజలు ఊరేగిస్తాను